జిల్లాకే డాక్టర్లకి కేంద్రం పొగతోట బృందావనం. పొగతోట బృందావనం నుంచి ఇటీవల కాలంలో చాలామంది డాక్టర్లు నా వద్దకు వచ్చారు. కారణం ఏమిటంటే పొగతోట బృందావనం nellore నగర నియోజకవర్గంలో ఉన్న ఆ డాక్టర్లందరి ఇళ్ళు nellore రూరల్లో ఉన్నాయి. పొగతోట బృందావనంలో ఉండే డాక్టర్ల ఇళ్ళు 95% nellore రూరల్లో ఉన్నాయి. వాళ్ళంతా కూడా వచ్చారు. సార్, మా హాస్పిటల్ ముందు బోర్డులు బెరికేస్తున్నారు సార్ అని చెప్పాను. కమిషనర్ గారు చెప్పి మరో మాట కూడా చెప్పడం జరిగింది. దీంట్లో నిర్ణయం నాది కాదు, ఎందుకంటే నగర నియోజకవర్గం కాబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారి నిర్ణయం తీసుకోవాలా, తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి తెలియజేస్తున్నా. డాక్టర్ల ఆవేదన ఈ విధంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో పల్లె నుంచి ఒక వ్యక్తి హాస్పిటల్కి వస్తాడు, కళ్ళ ముందు బోర్డు కరెక్ట్ కనపడుకుంటే సరైన హాస్పిటల్కి పోలేడు. కానీ డాక్టర్లకి మీద నమ్మకం ప్రజలకి, ఫలానా డాక్టర్ అయితే బాగా చూస్తారని ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎవరు కాదనలేరు. ఆ నమ్మకమే సగం జబ్బు నయం చేస్తుంది. కాబట్టి పొగతోట డాక్టర్లైనా బృందావనం డాక్టర్లైనా వాళ్ళు ఎప్పుడు కూడా పాపం రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తులు, ఏదో సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులు, వాళ్ళ హాస్పిటల్ చూసుకుంటూ మందరు కూడా మరి వాళ్ళు కూడా ఈరోజు భయభ్రాంతులైనటువంటి పరిస్థితి. అయినా అది నా నియోజకవర్గం కాదు, అయినా ఎందుకు మాట్లాడుతున్నానంటే వారంతా కాపురాలు ఉండేది nellore రూరల్లో కాబట్టి ఈ సమస్య వారి దృష్టికి చెప్పి నిర్ణయాధికారి మాత్రం nellore నగర నియోజకవర్గం కాబట్టి అది మంత్రి పొంగూరు నారాయణ గారు తీసుకోవాలా. అదే nellore రూరల్ హాస్పిటల్ ముందు బోర్డులు తొలగించుంటే అంగీకరించే ప్రశ్నే లేదు. నేనే స్వయంగా వచ్చేవాడిని. హాస్పిటల్లే కాదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు బోర్డులు పెట్టుకుంటే ఆ బోర్డులు ఎవరికి అడ్డం లేకుంటే దాన్ని తొలగించాల్సిన అవసరం లేదు. రోడ్డు ఆక్రమించి, సగం రోడ్డు ఆక్రమించి, కాలు రోడ్డు ఆక్రమించి ఎవరైనా చేస్తే చేయండి. అలా కాకుండా ఏదో పని లేనోడు ఏదో చేశాడు అన్నట్టు చిన్న చిన్న షాపుల ముందు ఉదయాన్నే నాలుగు బోర్డులు పెరికేసుకుందాం, ట్రాక్టర్లు వేద్దాం, ఏంది ఇదేనా ప్రజలు కోరుకునేది? కాదు. లివబుల్ సిటీ మంత్రి గారి ఆకాంక్ష, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆకాంక్ష. లివబుల్ సిటీ, లివబుల్ సిటీ అంటే ఇదయ్యా అని అధికారులకి చెప్పడం జరిగింది.